Welcome to R K Kanna creations. Friends, మరి యాభై ఏడు సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడి వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా వీపనగండ్ల మండలం బొల్లారం గ్రామం నుంచి రైతు మహేష్ గారు అమ్మకానికి పెట్టారు. సైజు విషయానికి వస్తే యాభై ఏడు సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడే. మరి రేటు విషయానికి వస్తే సెవెంటీ వన్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. రైట్ సైడ్ పోయేటటువంటి కోడే. మరి టైర్ బేటాలు కానీ బేటాలు కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మరి సేద్యం పని కానీ ఎద్దుల బండి కానీ అన్ని పనులకు గ్యారంటీ ఇస్తాము. మరి పని కట్టుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకునే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు ఫోన్ నెంబర్ అనేది స్క్రీన్ పైన కనిపిస్తుంటుంది. Eight two four seven six eight five one double five, ఎనిమిది రెండు నాలుగు ఏడు ఆరు ఎనిమిది ఐదు ఒకటి ఐదు ఐదు అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మహేష్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
దా.